Hello friends, welcome to Padma Nadiminti Tales. ఇవాళ మన టాపిక్ ఏంటంటే సీనియర్స్ సంతోషంగా ఉండాలి. అంటే పెద్దవాళ్ళు అవుతున్న కొద్దీ మనం ఏం చేస్తామంటే కొంచెం అన్నీ ఉంటాయి మనకి, లేనిదంటూ ఉండదు. సంతృప్తికరమైన జీవితాన్ని గడపం. ఎందుకంటే అదే ప్రతి మనిషికి ఉన్న మెంటాలిటీ, ఇది లేదు అది లేదు, ఇలా ఉంది అలా ఉంది, ఏదో చాలామంది అనుకుంటారండి. నూటికి వన్ తొంభై శాతం మంది అలాగే అనుకుంటారు. అంటే నా చిన్నప్పుడు నేను ఇలా పెరిగాను, నా పిల్లలు నా నా నేను మా అమ్మ నాన్న ఇలా చూశాను, నా పిల్లలు ఇలా చూస్తున్నారు, లేదంటే నాకు ఇలా లే ఇలా బతికాను, ఇలాగ అయిపోయింది నా బతుకు, ఇలా రకరకాలుగా ఆలోచిస్తుంటారు కదా. కానీ ఇప్పుడు కావాల్సింది ఏంటి ఈ వయసులోని అనేదే ప్రస్తుతం జరుగుతున్నది. జరుగు మనం ఎలా జరుగుబాటు చేసుకోవాలి, మనం ఎలా సంతోషంగా ఉండాలి మనం ఆలోచించాం. దాని గురించి ఒక ఐదు అలవాట్లు చెప్తానండి. చిన్న సింపుల్గా చిన్న వీడియో పెడుతున్నాను, స్కిప్ చేయకుండా వినండి. అసలు నిజం అవునా కాదా మీరు కామెంట్లో పెట్టడం మర్చిపోకండి. చలో వీడియోలోకి. ఫస్ట్ పాయింట్ ఏంటంటేనండి, చిన్న చిన్న విషయాలు కూడాను ఆస్వాదించాలి, ఆనందించాలి, తృప్తి పడాలి, సంతోషించాలి. ఇవన్నీ ఉంటే మనం ఆటోమేటిక్గా జీవితంలో సంతోషంగా ఉండాలి. అంటే మనకి ఏమిటి ఇప్పుడు కొండలు ఎక్కిపోతామా, లేదంటే ఏదేదో ఇవి తినిద్దామా, ఒక్కడ పరిగెడదామా, ఇవి చేద్దామా, అలా పెద్ద పెద్ద ఆలోచనలు ఎప్పుడూ ఉండకూడదు. మన వయసుకు తగ్గట్టు మనం ఉండాలి. మన పిల్లల్ని చిన్నప్పుడు ఏమనేవాళ్ళు, ఏదైనా పెద్ద కోరిక కోరితే, చిన్నవాడు వాడు ఇంటర్మీడియట్ టెన్త్ చదువుతున్నాడు పిల్లడు, పెద్ద బైక్ కొని అంటే నీ వయసుకు తగిన కోరికలు కోరు, అంతేకాని ఏంటి ఆ కోరికలు అంటునేవాళ్ళం. అలాగే ఇప్పుడు కూడా మనం పెద్దవాళ్ళం అయిన తర్వాత మన వయసుకు తగ్గట్టుగా చిన్న చిన్న విషయాలతో తృప్తి పడుతూ, చిన్న చిన్న విషయాలకు తోటి చక్కగా ఆస్వాదిస్తూ సంతోషంగా ఉండాలండి. ఏంటి చిన్న చిన్న విషయాలు? ఒక కప్పు కాఫీ తాగి మంచి పాట వింటూ సూర్యాస్తమయం చూడొచ్చు, లేదంటే చిన్న చిన్న ఆనందాలను గుర్తించుకుంటూ, అంటే మనవలు మనవరాళ్ళు ఆడుతూ ఉంటారు, లేదు పిల్లలకి ప్రమోషన్స్ వస్తాయి, పిల్లలతో సంతోషంగా మాట్లాడుతూ వాళ్ళ ప్రమోషన్లు కూడా మన ప్రమోషన్గా అనుకొని సంతోషంగా స్వీకరిస్తూ, వాళ్ళు ఏం కొనుక్కున్నా అబ్బాయి ఎంత బాగుంది చక్కగా కొనుక్కున్నారని మనం ఆస్వాదిస్తూ సంతోషిస్తే ఆనందంగా ఉంటుంది. అదే వాళ్ళకి ప్రమోషన్ వచ్చిందని వీడు ఇంక ఇంక భూమి మీద నిలబడరు వీళ్ళు అని తిట్టుకోవడం, లేదంటే వాళ్ళు వస్తువు కొనుక్కుంటా గొప్ప కొనేసుకున్నారు మనకేమన్నా తెచ్చారేమిటి ఇలా అనుకోవడం, ఇవన్నీ చాలా సిల్లీగా ఉంటాయన్నమాట. కాబట్టి చిన్న చిన్న విషయాల్ని ఆస్వాదిస్తూను సంతోషిస్తూ గడిపామనుకోండి, జీవితం ఎంతో సంతోషంగా ఉంటుంది మన చివరి దశలో. ఇతరులతో పోల్చుకోవడం ఇది కూడా చాలా ఎక్కువ ఉంటుంది. ఆ వయసు ప్రభావం అలాంటిది అనమాట. ఎవరి ఎందుకంటే ఎవరి ప్రయాణం వారిదే, వాళ్ళ పద్ధతి వాళ్ళది, మన పద్ధతి మనదే, వారి ప్రయాణం వాళ్ళు నమ్ముతారు. అలాగే సోషల్ మీడియాలోని ఇతరులు చూసి జీవితాన్ని పోల్చుకోకూడదు. ఈ సోషల్ మీడియా ఉంటుంది, వాళ్ళతో చూడడం, అంత పెద్దవాడైనా చూడు ఎంత బాగున్నాడో మీడియాలో అన్నీ అలా చూపిస్తూ ఉంటారు, కానీ అంతేకాదు, అది నిజం కాదు.
అంతేకాకుండా నా ఫ్రెండ్కి ఇంత బాగున్నాడు, నేనేమిటో ఇలాగున్నాను, నా ఫ్రెండ్ చక్కగా మోకాళ్ళ నొప్పులు బాగా నడిచిస్తాడు, నాకేమిటో కాళ్ళ నొప్పులు నడుము నొప్పులు ఇలాగ అనమాట. వాడి పిల్లలు ఇంత బాగా సెటిల్ అయ్యారు, నా పిల్లలు సెటిల్ అవ్వలేదు అన్నీ ఇలా కంపేర్ చేస్తాం చూడండి. మొదటిది మోకాళ్ళ నొప్పి, వాడు నీకు మోకాళ్ళ నొప్పి ఒక్కటే ఉంది, కానీ నీకు చక్కగా చూసే పిల్లలు ఉన్నారు, చక్కగా చూ ఆదరించే కొడుకులు కోడళ్ళు, నిన్ను పువ్వుల్లో పెట్టుకునే చూసే భార్య పిల్లలు, మనవలతో నువ్వు సంతోషంగా ఉన్నావు. అవన్నీ అతనికి లేకపోవచ్చు కదా, అందులో అతనికి ఏం సమస్యలు ఉన్నాయో మనకి తెలియదు కదా. అలాగే నేను ఇంకా ఏంటి, వాళ్ళు ఉద్యోగాల్లో బాగా సెటిల్ అయ్యారని మన పిల్లలు మనకున్న దాంట్లో మనకుంది, మనకి ఏ లోటు లేకుండానండి ఒక్కటే నుండి కోరుకోవాల్సింది ఈ వయసులోని. మనం పడుకున్నామా, మంచం ఎక్కి పడుకుంటే గుండెల మీద చెయ్యేసుకుని హాయిగా వెంటనే గురకపెట్టి నిద్రపోయామా లేదా అంటే మనసులో ఏ చింత లేకపోతేనే అంత ప్రశాంతంగా నిద్రపోగలుగుతాం. కాబట్టి అలాంటివి ఎప్పుడూ ఒకరితో కంపేర్ చేసుకోండి. ఒక తిండి కానీ, ఓ బట్ట కానీ, ఓ పిల్లల్ని కానీ ఏ విషయం కూడా ఎవరితో కంపేర్ చేయకూడదు. మంది మందే, వాళ్ళది వాళ్ళదే. ఇలా అనుకున్నాం అనుకోండి, జీవితంలో సంతోషంగా ఉండగలుగుతాం చివరి దశలో. అది కృతజ్ఞతాభావంతో ఉండాలి. ఎలాగంటారు, దేవుడు మనకి ఇంత జీవితం ఇచ్చాడు కదా, దేవుడా నీకు వేల వేల కృతజ్ఞతలు రోజును, నాకు మంచి ఆరోగ్యం ఇచ్చావు, మంచి సంసారం ఇచ్చావు, మంచి పిల్లల్ని ఇచ్చావు, మంచి పెళ్ళాన్నో పెళ్ళ మంచి భర్తనిచ్చావు, ఇలా అనుకుంటూను ఉన్న దాంతో తృప్తి పడిపోయి నాకు ఎంత హ్యాపీయెస్ట్ లైఫ్ నడుపుతున్నాను, నాకేంటి లోటు, నాకేం లోటు లేదే, తినడానికి ఉంది, కట్టుకుంది ఉంది చాలు అనుకున్నాం అనుకోండి, చాలా చక్కగానే ఉంటుంది. అంతేకాదు నీకు ఓ ఫ్రెండ్ సాయం చేశారు, ఓ ఇలా అన్నదమ్ముడు సాయం చేశాడు, లేదా ఎవరో ఒకళ్ళు హెల్ప్ చేశారు, వాళ్ళ యందు కూడా కృతజ్ఞత, ఈ ఆ రోజు నువ్వు ఇలా చేయబట్టి నేను ఈరోజు ఇంత బాగున్నాను అని అనుకున్నాం అనుకోండి, మన జీవితం సాఫీగా సంతోషంగా గడపగలుగుతాం చివరి దశలో. లేదు మనకి లేని వాటిని వెతుక్కొని మరి వాడి కృతజ్ఞతలు చూపించకుండా వాడు ఇంతే చేశాడు, ఇంకా రావచ్చు కదా, మరోసారి పలకరించలేదు, ఒంట్లో బాగోలేదో వచ్చని, ఇలా రకరకాలు అనుకుంటాం చూసారా. అప్పుడు మన సంతోషం అనేది మన జీవితంలోంచి మటుమాయం అవుతుంది. కాబట్టి మనకు ఉన్నది వాళ్ళు చేసిన దాన్ని తలుచుకొని వాళ్ళ కృతజ్ఞతలు తెలుపుకుంటే జీవితం చివరి దశలో సంతోషంగా గడపగలుగుతాం. తర్వాత ఏంటంటేనండి, క్షమించడం. చాలామంది ఇతరులపై పగ ద్వేషం పెంచుకోవడం, వా లేదంటే వాళ్ళ అలా పెంచుకోవడం ఏంటంటే ముందు వాళ్ళకి నష్టం వస్తుంది. లేదు అంటే కక్ష సాధింపు చర్యలు, వాడి మీద ఎలాగైనా కక్ష సాధించాలి, వాడిని ఏం చెయ్యాలి, ఇలాంటి రకరకాలు అన్నమాట. ఎవడో అప్పు తీసుకుంటాడు, ఇవ్వలేకపోతాడు, ఇవ్వలేకపోతే పోయేళ్ళే అని వదిలేయాలి, వెధవ వాడు ఇవ్వలేదు, వాడిని ఎలా చెయ్యాలో, వాడు నలుగురిలో పరువు తీసిస్తాను అని కక్ష సాధించడం. లేదా ఎవడో ఓ మాట అన్నాడు పొరపాటునో కావాలనో మన ఏదో చిన్నబుచ్చాలనో అంటాడు, అదే మాటని పట్టుకొని వాడు ఎప్పుడు దొరుకుతాడో అప్పుడు వాడిని అనియాలి, అనేసి వాడు కూడా బాధపడాలి. ఇది ఇలా అన్నమాట. ఇలాంటి కక్ష సాధింపు చర్యలు, లేదా ఏదో వాడు కొట్టాడు, వాడిని నన్ను ఎప్పుడో చిన్నప్పుడు కొట్టాడు కాబట్టి ఈరోజు వాడిని ఏదో పరువు తీయాలి, ఇలా రకరకాలు అనుకుంటూ ఉంటారండి. మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుంది?
గతం గత అయిపోయింది. ఊరికి అవన్నీ తలుచుకొని కక్ష సాధింపు చర్యలు చేసుకుంటే మనశ్శాంతి అన్నదే చాలా చాలా కరువు అవుతుంది. అలా కాకుండా హా పోన్లే అప్పుడు ఏదో చేసాడు, ఇప్పుడు కలిసాడు, మాట్లాడాడు కదా, చాలే, ఇలా సంతోషంగా ఫ్రెండ్లీగా ఉందాం, చుట్టాలైతే కజిన్స్ తోటి ఆ కజిన్స్ సంతోషంగా ఉన్నాం కదా, ఏవో నా వల్ల పొరపాటు అయింది, వాడి వల్ల పొరపాటు అయిపోయింది అనుకోవడం, వదిలేయడం. అంతేగాని కక్ష సాధింపుల చర్యలు పెట్టుకున్నామంటే జీవితంలో సాధి సాధి ఏమీ సాధించలేం. అదే మీరు క్షమించారనుకోండి, ఎంతో సంతోషకరమైన జీవితాన్ని చివరి దశలో గడపగలుగుతారు. కొంతమంది అనుభవాలకు విలువ ఇస్తారు. అంటే ఎలాంటి అంటే ఖరీదైన వస్తువుల కంటే ప్రయాణాలు, స్నేహితులతో గడిపిన సమయాలు ఇవి మనం చెయ్యాలి. అనుభవమైన వస్తువులు, కొన్ని ఖరీదైన వస్తువులు ఉంటాయి. వాడి ఇంట్లో అంత ఖరీదైన ఉంది, మా ఇంట్లో లేదు, వాళ్ళ ఇల్లు అంత పెద్దది, మా ఇల్లు చిన్నది, మేము కొంచెం మిడిల్ క్లాస్ వాళ్ళం, వాడు డబ్బున్నవాడు, ఇలాంటివి పోల్చుకోకండి. బా వాళ్ళతో నేను ప్రయాణం చేశాను, వాళ్ళతో ఇలా పిక్నిక్కి వెళ్ళాను, ఫ్రెండ్స్తో ఎంత బాగా ఎంజాయ్ చేశానో, ఎంత హాయిగా ఉందో, ఎంత సంతోషంగా గడిపాను, భలే ఉన్నదే ఆ రోజు గడిపిన రోజు, ఎంత ఆ రోజు కాళ్ళ నొప్పులే లేవు, తిరిగినాను, ఇంటికి వచ్చాక సిక్కయ్యాను అనుకో అని ఇలా అనుకున్నాం అనుకోండి. కానీ ఆ గడిపిన క్షణాలు గుర్తుకొస్తే ఈ ఇంటికి వచ్చిన తర్వాత ఈ సిక్కైంది కూడా మర్చిపోతూ ఉంటాం. సరదాగా నవ్వుతూ మనస్సు అప్పుడే మనసు చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. కాబట్టి స్నేహితులతో కానీ మన సొ సొంత రక్త సంబంధికులతో కానీ అప్పుడప్పుడు కలుస్తూ ఉండాలి. కలిసామనుకోండి ఇలాంటి ఎక్కువ అనుభవాలు మనకి ఎక్కువగా సంతోషాన్ని ఇస్తాయి, మనశ్శాంతిని ఇస్తాయి, హాయిగా ఉండగలుగుతామండి. ఇలా చిన్న చిన్న విషయాలే ఇవి, తెలియవని అనుకోకండి, అందరికీ తెలుసును. కానీ ఏంటంటే అప్పుడప్పుడు మర్చిపోతూ ఉంటాం. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మన బాధ ఎక్కువ ఉంటే కొంచెం ఇలాంటివి కిందకి జారిపోతూ ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ తలుచుకుంటూ ఉంటూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. చెప్పడం ఈజీయే, కానీ చే అమల్లో పెట్టడం కొంచెం కష్టమే. కానీ మనం పెద్దవాళ్ళం అయిపోయిన తర్వాత ఇది అమల్లో పెట్టడం కష్టం అని నేను అనుకోను. ఏదైనానండి, ఏదైనా కష్టం అంటే కష్టమే. ఏ ఇదేముంది చేసేయగలం అనుకుంటే చేసేయగలుగుతాం. మన ఇది మన శక్తికి మించింది కాదు, మనతో అవని పని కాదు. సంతోషంగా ఉండాలి జీవితం, హ్యాపీయెస్ట్ లైఫ్ నడపాలి. లాస్ట్ దశలోని పెద్దవాళ్ళం అయిపోయాం, మనకెందుకు మిగిలిన విషయాలు, మనం ఇంతటితో ఉందాము అనుకుంటూ గడిపామనుకోండి, చాలా సంతోషకరమైన జీవితాన్ని, ఆనందకరమైన జీవితాన్ని గడుపుతామండి. ఇదండి వాళ్ళు నేను చెప్పాను కదా, చిన్న వీడియో పెడుతున్నాను. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీకు నచ్చింది అనుకోండి, మీలాంటి సీనియర్ సిటిజన్స్కి నలుగురికి షేర్ చేయండి, వాళ్ళు మరో నలుగురికి షేర్ చేస్తే నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you.